శ్రద్ధ భక్తితో భీవండి పట్టణం శ్రీ మార్కండేయ మహాముని జన్మోత్సవ కార్యక్రమాలు పెద్ద ఎత్తున జరిగాయి. అఖిల పద్మశాలి సమాజం భీవండి యొక్క మందిరం కాసరలిలో ఉన్న శ్రీ మార్కండేశ్వర మందిరంలో ఉదయం నుండి శ్రీ మార్కండేయ మహాముని పూజలు శ్రద్ధభక్తితో జరిగాయి. అఖిల పద్మశాలి సమాజం భీవండి అధ్యక్షుడు రామకృష్ణ పుట్టపత్ని, ప్రధాన కార్యదర్శి బాలకృష్ణ కళ్యాణ, కోశాధికారి సాగర్ ఎల్లే, కార్యాధ్యక్షులు రాజు గాజంగి, ఉపాధ్యక్షులు కొంక మల్లేశం, మోహన్ వల్లాల్, గోస్కే లక్ష్మణ్ మరియు తదితరులు భగవంతుడు శ్రీ శివుని మరియు శ్రీ మార్కండేయ మహామునిని దర్శనం చేసుకొని శ్రీ మార్కండేయ మహాముని ఊరేగింపు మరియు కలశయాత్ర సమాజం అధ్యక్షుడు రామకృష్ణ పుట్టపత్ని గారి తమ చేతులపై టెంకాయ కొట్టి ప్రారంభం చేశారు. శ్రీ మార్కండేయ మందిర ఉత్సవ సమితి చైర్మన్ గోస్కే లక్ష్మణ్ అండ్ టీం చాలా మంచిగా ఈ యొక్క కార్యక్రమ వ్యవస్థ భక్తుల గురించి మందిరం కానీ మందిరం బయట చేశారు. శ్రీ మార్కండేయ మహాముని జన్మోత్సవ రోజున శ్రీ మార్కండేశ్వర మందిరంలో భగవంతుడు శివలింగానికి నీళ్లు, పాలాభిషేకం మరియు పూజలు పద్మశాలి సమాజ యువక మండలి అధ్యక్షులు వాసం రాజేందర్ మరియు వారి ధర్మపత్ని అరుణా వాసం గారు చేశారు. 11 జంటలతో సత్యనారాయణ స్వామి మహాపూజ మరియు ఇతర పూజలు మరియు స్వామివారి భక్తి కీర్తనలు కూడా పెద్ద ఎత్తున నిర్వహించారు.
జై మార్కండేయ. ఈరోజు మన యొక్క కులదైవం మార్కండేయ మహాముని జయంతి సందర్భంగా భీవండి ప్రజలకు, సమాజ బాంధవులు అందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మీరు చూస్తున్నారు, ఈరోజు ఉదయం నుండే మన యొక్క మార్కండేశ్వర మందిరంలో ఆనందోత్సవాలతో పెద్ద సంఖ్యలో మహిళలు కలశయాత్ర, అదేవిధంగా రథయాత్ర, దీంట్లో మన యొక్క సమాజ బాంధవులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా ఆనందోత్సవాలతో, భక్తి శ్రద్ధలతో చేస్తున్నందుకు అందరికీ అభినందిస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఈ యొక్క మందిరంలో తర్వాత హవనము, మహాన్నదానము, మధ్యాహ్నము కామనగర్లో మన శివభక్త మార్కండేయ మందిరంలో మన యొక్క చేతి మొగ్గంపై వస్త్రం నేస్తూ అక్కడ కూడా పెద్ద ఎత్తున కలశయాత్ర, ఈ విధంగా అదేవిధంగా వివిధ ప్రాంతాల్లో బాలాజీ నగరు, పద్మనగర్లో కూడా చాలా ప్రాంతాలలో ఈ విధంగా మన యొక్క సమాజ బాంధవులు మన యొక్క దేవునిపై ఉన్నటువంటి భక్తి శ్రద్ధలను ఈరోజు మనము ఎంతో శ్రద్ధగా చేసుకుంటా ఉన్నాము. ఇదే విధంగా మనం అందరం కూడా ఒక ఐక్యతగా ఉంటూ మంచి కార్యక్రమాలు మనం అందరం కూడా సమాజం ఒకటిగా ఉండాలని, ఉంచాలని ఆ యొక్క దేవుడిని ప్రార్థిస్తూ ఉన్నాను. మరొకసారి మన వాళ్ళందరికీ కూడా మన యొక్క మార్కండేయ మహాముని జయంతి సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు చెప్తున్నాను. జై మార్కండేయ.
Sir sir sir.
టెంకాయ కొట్టారు.
Sir sir sir.
టెంకాయ కొట్టారు.
Sir sir sir.
Sir sir sir.